ప్రసవ వేదన శ్రమ అనుకుంటే అమ్మ మనకు జన్మనిచ్చునా. బంధాలన్నీ భ్రమ అనుకుంటే ఊడిగాలు మనకు చేయునా. బాధలు ఎన్నైనా బ్రతుకు ఇవ్వాలని కోరి కోరి శ్రమ పొందిన అమ్మను చూడు, ఆమె తెగువను చూడు. బాధలు ఎన్నైనా మనకు ఇవ్వాలని కోరి కోరి శ్రమ పొందిన అమ్మను చూడు, ఆమె తెగువను చూడు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదువు. శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవౌదువు. శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు. శ్రమల వెనుక కలుగబో మహిమను చూడు, ఆ మహిమను చూడు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదువు. శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవౌదువు. చప్పట్లు కొడుతూ పండు తెంచితే బాధనుకుంటే చెట్టు మనకు ఫలమునిచ్చునా. కరుగుట నాకు శ్రమ అనుకుంటే క్రొవ్వొత్తి వెలుగునిచ్చునా. పండు తెంపితే బాధనుకుంటే చెట్టు మనకు ఫలమునిచ్చునా. కరుగుట నాకు శ్రమ అనుకుంటే క్రొవ్వొత్తి వెలుగునిచ్చునా. నీ చుట్టూ నిలిచియున్న లోకము చూడు, శ్రమ పొందనిదేమున్నదో తెలుపుము నాకు, నువ్వు తెలుపుము నాకు. నీ చుట్టూ నిలిచియున్న లోకము చూడు, శ్రమ పొందనిదేమున్నదో తెలుపుము నాకు, నీవు తెలుపుము నాకు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదు. శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవౌదువు. శ్రమను చూచి చెందకు నేడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు. శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు, ఆ మహిమను చూడు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచియుందు. శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవౌదు, పనికిరాని పాత్రవౌదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు నీవు చేతగాని వాడవగుదువు, చేతగాని దానవగుదువు అని ఉంది. ఇందాక మనం పాట పాడుకున్నాం. మనల్ని కనిన తల్లి లేదా మన పిల్లలను ఒక స్త్రీగా, పురుషుడైనా సరే, స్త్రీ నొప్పులు పడతా ఉంటే పురుషుడు ప్రశాంతంగా ఉంటాడా కదా? ఆ ప్రసవ వేదన ఎలా ఉండిద్దండి? ప్రశాంతంగా ఉండిద్దా? చెప్పండి గట్టిగా. మన జీవితంలో ఎన్ని శ్రమలు పడతామో దానికంటే పది రెట్లు ఎక్కువగా ఉండిద్దంట. ఎన్ని రెట్లు? అంత గొప్ప శ్రమ అంట. ఒక ఒక స్త్రీ ఒక బిడ్డను డెలివరీ చేయాలి అంటే ముందు నొప్పులు పడాలి. కొన్నిసార్లు వేడి నొప్పులు వస్తాయి, ఆ నొప్పులు భరించాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, ఆ ఇంజక్షన్ వేయించుకోవాలి, ఆ సెలైన్ కట్టించుకోవాలి, ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకసారి నిజమైన డెలివరీ నొప్పులు వస్తాయి, వెంటనే డెలివరీ అవ్వరు కొంతమంది. కొన్నిసార్లు కొన్ని గంటల సమయం తీసుకున్నంతసేపు కూడా ప్రసవ వేదన బహు భయంకరంగా ఉండిద్దని బైబిల్లో రాయబడింది. అవునా? అమ్మో, నేను గర్భం దాలిస్తే నేను ప్రసవ వేదన పడాలి, నేను డెలివరీ కాలేను, ఆ నొప్పులు నేను భరించలేను, ఆ శ్రమను నేను పొందలేను, ఆ కష్టం నాకొద్దయ్యో, కాబట్టి నాకు పిల్లలొద్దు అనే తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా?
లేరు.
ఉన్నారా?
లేరు.
లేరు. పోనీ డెలివరీ అయ్యే మధ్యలో నొప్పులు వచ్చినాయి, అయ్యా డాక్టర్ గారు మీ నొప్పులు భరించలేకపోతున్నాను, ఆ బిడ్డని గర్భంలోని చంపివేయి అన్నారా? అయ్యో నా కడుపు కొయ్యొద్దయ్యా, ఆ బిడ్డ కడుపులో చనిపోయినా పర్వాలేదు కానీ నాకు మాత్రం గాయం చేయొద్దయ్యా, ఒక పక్క ఈ నొప్పులు భరించలేకపోతున్నా, మళ్ళీ కోత లేదు డాక్టర్ గారు అనే తల్లి ఉందా?
లేదు.
నా భార్య ఆ కడుపును కొయ్యవద్దు, ఆమె నొప్పులు భరించలేకపోతుంది, ఆ బిల్ల ఆ బిడ్డను డెలివరీ చేయొద్దనే తండ్రి ఉన్నాడా? లేడు. ఏమంటారు తెలుసా? అమ్మా కొంచెం ఓర్చుకో, అక్క కొంచెం ఓర్చుకో, ఏమమ్మా కొంచెం ఓర్చుకో అనేది ఇదేగా.
అవునండి.
ఏమంటున్నారు? ఓర్చుకో, ఓర్చుకో, ఓర్చుకో. ఎందుకు ఓర్చుకోవాలి? ఈ నొప్పులు, ఈ ప్రసవ వేదన, ఈ ప్రసవ శ్రమ కొద్దిసేపే, కొద్ది నిమిషాలే, కొన్ని గంటలే, ఓర్చుకో ఓర్చుకో. ఆ మాటలను బట్టి కొంత ఓర్చుకుంటేనే మరీ నొప్పులు పడుతూ ఉంటారు. ఒక పక్క ఓర్పు మాటలు చెబుతూ ఉంటే ఆ చెవుని ఎక్కించుకొని ఓర్చుకుంటూనే మరలా ప్రసవ వేదన పడుతూనే మరలా ఈ మాటలు ఎక్కించుకుంటే మరలా ప్రసవ వేదన పడుతూనే చివరికి ఓర్పు ఓర్పుతో కూడిన ధైర్యంతో కూడిన మాటలు ఎక్కించుకుంటేనే ప్రసవ వేదన పడుతూనే ఓర్పుతో ధైర్యంతో కూడించి ఆదరణతో కూడిన మాటలు చెవుకు చెవులోకి తీసుకుంటేనే వాడు నొప్పులు పడుతూనే అటు ఇటు చేసి చిట్ట చివరికి ఆ తల్లి డెలివరీ అయింది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఇప్పుడు చెప్పండి, ఆ డెలివరీ అయినప్పుడు అంత మహాభయంకరమైన మహావేదనకరమైన పురిటి నొప్పులు వేదన పడి ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు, జన్మ అనగా ఒక బిడ్డ డెలివరీ అయిన మరుక్షణం నుండి ఆ తల్లి ఫీలింగ్ కానీ, ఆ తండ్రి ఫీలింగ్ కానీ, ఆ డాక్టర్ గారి ఫీలింగ్ కానీ, ఆ నర్సుల ఫీలింగ్ కానీ, ఆ హాస్పిటల్లో ఎవరైతే డెలివరీ చేసే ఆయాలు కావచ్చు, వీళ్ళందరి ఫీలింగ్ ఎలా ఉండిద్దండి?
సంతోషంగా ఉండేది.
అవునా? అవునా కాదా?
అవునన్నా.
దానికి మించి తల్లిదండ్రుల సంతోషం అంతా ఇంత కాదు,
అవునన్నా.
అంతా ఇంత కాదు. అప్పుడు దాకా పడిన వేదన ఆ బిడ్డ పుట్టంలో, రే నీ వల్ల నేను ఇంత వేదన పడ్డానురా మాయ్ దరిద్రపుదానా, నా కడుపున పడ్డావు, ఇటు పుట్టావు, నిన్ను కంటానికి ఎంత వేదన పడ్డానే, అసలు నువ్వు నాకు వద్దు అన్న తల్లిదండ్రులు ఎవరన్నా ఉన్నారా పుట్టిన బిడ్డతో?
ఉండరు ఉండరు.
అసలు ఆ ప్రస్తావన తీసుకొస్తారా? ఆ నొప్పులు గొడవ ఇప్పుడు పెట్టుకుంటారా?
లేదు.
పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఆ సమయంలో కృంగిపోతారు ఎవరన్నా?
ఎవరు
బిడ్డలతో ప్రస్తావన చేస్తారా? అసలు ఆ ప్రస్తావనే తేరండి. ఎప్పుడైనా మీరు మీ బిడ్డలకి నేను నీ కొరకు ఎన్ని నొప్పులు పడ్డాను తెలుసా, నేను కంటానికి అన్నారా ఎవరన్నా? అనిన తల్లిదండ్రులు మనం చూసామా? ఏ వార్తలోనైనా కనపడరు, మర్చిపోతారు. ఆ క్షణం కొన్ని గంటలు పడిన ప్రసవ వేదన, ఆ శ్రమ, ఆ శోధన, బిడ్డ డెలివర్ అవ్వగానే అదంతా కూడా సంతోషకరంగా, ఆనందకరంగా, దీవెనకరంగా మారిపోతుందండి. ఆ తల్లిదండ్రుల హృదయాల్లో చిరునవ్వు వచ్చేసింది. ఆమేన్.